నేషనల్ హెరాల్డ్ కేసులో ఇటు కాంగ్రెస్ పార్టీ అధినేతలైన సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి నిన్న ఊరటనిచ్చిన విషయం అయితే తెలుస్తా ఉంది. బీజేపీ కక్షపూరితంగా రాజకీయాలతోనే మనీ లాండరింగ్ కేసు లాంటి ఆరోపించింది. ఈ రోజు కోర్టు వాళ్ళందరికీ కొంత బుద్ధి చెప్పింది అన్నట్టుగా కాంగ్రెస్ నేతలు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు అయితే బీజేపీ భవన్ ని ముట్టడించడానికి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. మనం కాంగ్రెస్ భవన్ దగ్గర అయితే ఉన్నాం, గాంధీ భవన్ దగ్గర. ఇక్కడ మొత్తం కాంగ్రెస్ నేతలు కూడా కొంత ఉత్కంఠ పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. వీళ్ళు ఇక్కడ ఏదైతే మనీ లాండరింగ్ జరగలేదు అన్నట్టుగా వాళ్ళు అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ మొత్తానికి ఏదైతే మహిళా కాంగ్రెస్ వాళ్ళని కూడా పోలీసు వాళ్ళు అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడతా ఉంది. కావాలని కక్షపూరితంగా బీజేపీ ఇవన్నీ ఆరోపణలు అయితే చేసింది. ఈ రోజు కోర్టు వాటన్నిటికి కూడా స్వస్తి తెలిపింది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఢిల్లీ కోర్టు నిన్న ఇచ్చిన తీర్పు అంశాలను మనం ఒకసారి చూసినట్లయితే ఈడీ ఛార్జ్షీట్ తిరస్కరించడం అయితే జరిగింది. నేషనల్ హెల్ప్ మనీ లాండరింగ్ కేసులో ఇటు ఎటువంటి ఆధారాలు లేవన్నట్టుగా ఇటు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకోటి ఎఫ్ఐఆర్ లేకపోవడం వల్ల ఈ కేసుని ప్రైవేట్ ఫిర్యాదుదారు చేశారు అన్నట్టు కూడా చెప్తున్న నేపథ్యం అయితే కనబడుతా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో నేపథ్యంలోనే ఈ కేసు అయితే రావడం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధినేతల పైనే ఉండడము, మనీ లాండరింగ్ లాంటి అంశాలను అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ తీర్పుని ఏ విధంగా చూస్తారనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, ఈ తీర్పు, నిన్న ఇచ్చిన తీర్పుని ఎలా చూస్తాం?
మేమేమంటున్నామంటే 70 సంవత్సరాల సొంత భారతదేశంలో 50 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారం కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని సమస్యలు వచ్చినా రాజీవ్ గాంధీ గారి రక్తం అది, భయపడేదే లేదు. 100 కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైల్లో పెట్టినా ఆయన రాహుల్ గాంధీ. ఒకటే మాట చెప్తున్నా, డరో మత్, డరో మత్. ఆయన వెంబడి భారతదేశ యువత మొత్తం, ప్రతి వర్గం, ప్రతి ప్రాంతం, ప్రతి గ్రామం, ప్రతి గడప రాహుల్ గాంధీకి తోడుగా, నీడగా, అండగా ఉంది. యుద్ధాన్ని ప్రకటించిన మరుక్షణమే మేమందరం రామదండుగా బయలుదేరుతాం. మా ఇష్టం ఒకటే, దేశం కోసం ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, వారి ప్రాణత్యాగాలు చేశారు. బీజేపీ నాయకులు ఎవరైనా కూడా ఒక చిన్న రక్త బొట్టిచ్చారా అడుగుతున్నా నేను మిమ్మల్ని.
అనేక సార్లు మనీ లాండరింగ్ జరిగిందని కూడా ఆరోపణలు అయితే బీజేపీ ప్రధాన నేతల నుండి కూడా విన్నాము. ఈ రోజు వాళ్ళకి ఏం చెప్తారు?
అదే అంటున్నానండి, 50 సంవత్సరాలు భారత అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ 133 కోట్లు అయితే 10 సంవత్సరాల బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ 10,137 కోట్లు. 10 సంవత్సరాల్లో, 11 సంవత్సరాల్లో 10,000 కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్ బీజేపీ పార్టీ ఉంది. కాబట్టి మనీ లాండింగ్ ఎవరు చేసిరో మీరు చెప్పాలి. ఈసీ ద్వారా, ఈసీ లెక్కల ద్వారా వచ్చిన ఈ లెక్కలు ఇవి, మా లెక్కలు కాదు. కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో 133 కోట్ల బాండ్స్ ఉన్నాయి. బీజేపీ పార్టీ 11 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక 10,137 కోట్ల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. అది చెప్పండి, మనీ ల్యాండింగ్ అయిందా, ల్యాండ్ ల్యాండింగ్ అయిందా, పవర్ ల్యాండింగ్ అయిందా, లేకపోతే మీ యొక్క రాజకీయంలో బ్రోకర్ ల్యాండింగ్ అయిందా అని చెప్పి బీజేపీ పార్టీ చెప్పాలి. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా ప్రజల యొక్క క్షేమం గురించి మాట్లాడాలి తప్ప మీలాగా పార్టీ స్వలాభము, ఇంటి స్వలాభము, కుటుంబ స్వలాభము, మీ దోస్తుల స్వలాభం గురించి మాట్లాడదు కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ ఏంటంటే కాంట్రాక్టర్లకు గొప్ప, పారిశ్రామికులకు గొప్ప, ఇండస్ట్రీలకు తప్ప ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు, ఎవరిని గుర్తించిన పాపాన పోలేదు. కాబట్టి బీజేపీ పార్టీ దేశ ప్రజలన్నీ నట్టేట ముంచే పార్టీ. భారత జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ. బ్రిటిష్ యొక్క మూలాలు ఇప్పుడు ఆ పార్టీలు ఇంకా ఉన్నాయి. మాది భారత స్వాతంత్రం కొట్టిన పార్టీ, గాంధీజీ మార్గం మా పార్టీ. ఈ పార్టీ యొక్క మూలాలు ఎప్పుడు కూడా దేశం కోసం రక్తం ఇచ్చే మా పార్టీ. దేశం కోసం మేము ప్రాణాలు ఇస్తాం, మా కుటుంబం ప్రాణాలు ఇచ్చింది అని చెప్పిన పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గురించి కానీ రాహుల్ గాంధీ గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు బీజేపీ పార్టీకి లేదు.
నిరసనకు పిలుపు.